ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం భాగవతం ఇంట్రడక్షన్లో వ్యాసుని మనోవ్యాకులం. అయితే ఒక చిత్రం జరిగింది. వేదాలను విభజించిన, పురాణాలు రచించిన వ్యాసమునీంద్రుడికి మనశ్శాంతి లభించలేదు. ఏదో తెలియని దిగులు, చింత మహర్షిని బట్టి పీడించసాగింది. ఒకనాడాయన మళ్ళీ సరస్వతి తీరాన చింతాకాంతుడై కూర్చున్నాడు. అయ్యో ఏమిటిదో, నిరంతరం భగవద్ధ్యాన తత్పరుడై నిష్కాముడై లోకశ్రేయస్సు కోసం ఎంతో చేశాను, ఇంత చేసినా నాకు మనశ్శాంతి లభించలేదో ఎందుకనో అని విచారపడటం మొదలుపెట్టాడు. అప్పుడు నారద మహర్షి అక్కడికి వచ్చాడు. వ్యాసుడు ఆయన భక్తితో పూజించి ఉచితాసనంపై కూర్చోబెట్టాడు. అంతటా నారదమునీంద్రుడు, మహర్షి, నిత్యము సత్యము అయిన పరబ్రహ్మను నిరంతరము ఉపాసించే మహనీయుడు నీవు. అట్టి నీకు సంతుష్టారంగుడవై ఉన్నట్టు కనిపించడం లేదేమో, దేనికి నీవిలా ఖిన్నుడవై ఉండటానికి కారణం ఏమిటని ప్రశ్నించాడు. అందుకు వ్యాసమునీంద్రుడు, దేవసత్తమ, ఎందులకో నా ఆత్మ పరిదుష్టి చెందటం లేదు. తీరని ఆరని వ్యాకులము నా మనసున పట్టి పీడిస్తుంది.
వస్తున్నామా?
వేదాలు విభాగించాను, పురాణాలు రచించాను, సర్వధర్మ కర్మాదులను ప్రతిపాదిస్తూ మహాభారత రచన చేశాను. ఇంత చేసినా నాకు శాంతి చిక్కలేదు. మహాత్మా, నీవు బ్రహ్మ మానసపుత్రుడు, నిరంతరం హరిపదాజ్ఞాన తత్పరుడు, త్రిలోక సంచారుడు, నీకు తెలియని రహస్యము లేదు. కనుక నేను చేసిన లోపం ఏమిటో చెప్పవలసింది, నాకు చిత్తశాంతి లభించే మార్గం ఉపదేశించవలసిందని అడిగాడు. అప్పుడు నారదుడు, సత్యవతీ సుత, ధర్మాల గురించి ఎంత చెప్పినా శ్రీహరి మహిమను వర్ణించనచో అవన్నీ వ్యర్థమైన నా తలంపు. నీవు రచించిన పురాణ ఇతిహాసాల ప్రసంగవశాన భగవంతుని కీర్తించావే కానీ అదే ప్రధానంగా చేసి చెప్పలేదు. అందుకే నీకు ఆత్మశాంతి లోపించింది అని చెప్పాడు. మహర్షి, ఇక నీవు శ్రీమన్నారాయణలో ప్రధానంగా వర్ణిస్తూ ఒక గ్రంథం రచించవలసింది. అది లోకానికి భాగవతోత్తములందరికీ శిరోధార్యమైన భాగవతం అనే పేరు ప్రసిద్ధిగాంచగలదు. నీవా శ్రీ మహావిష్ణు ప్రీతిపాత్రుడు కాగలవు అని ఉపదేశించాడు. భాగవత రచనకు మూలమైన కథ ఇది. అంతటా వ్యాసుడు నారదుని ఆదేశానుసారం భాగవతాన్ని రచించాడు. నది అయిన సరస్వతి పశ్చిమ తీరాన సామ్యాప్రాసం అనే ఆశ్రమం ఉన్నది. పుణ్యప్రదమైన ప్రదేశం అది. వ్యాసుడు అక్కడ దీక్షతో కూర్చుని చిత్తము శ్రీహరిపై నిలిపి అనంతము అద్భుతమైన భగవత్కథలను వర్ణిస్తూ భాగవత సంహిత రచించాడు. భక్తి యోగంలో సమాధినిష్ట పొందిన వ్యాసుడికి భగవంతుని లీల సర్వదృగ్గోచరం కావడం వలన ఆయన ఈ మహాగ్రంథాన్ని అవలీలగా పూర్తి చేయగలిగాడు. తర్వాత ఈ భాగవతాన్ని తన కుమారుడు సుఖేంద్రుని చేత చదివించాడు. అటుపైన సుఖేంద్రుడు ఈ భాగవతకను గంగానదిలో ప్రాయోపవిష్టులై ఉన్న పరీక్షిత్ మహారాజుకు 7 రోజులు వినిపించాడు. భారతాన్ని 18 పర్వాలుగా విభజించినట్టే వ్యాసుడు భాగవతాన్ని 12 స్కందాలుగా విభాగించి చెప్పాడు. సంస్కృత భాగవతాన్ని పలువురు పండితులు వ్యాఖ్యానాలు రాశారు. శ్రీధరాచార్యుల వ్యాఖ్య విశిష్టమైనది. ఈ వ్యాఖ్యానాలు మతత్రయ అనుసారంగా అర్థాలు చెప్తారు. వ్యాసపురోక్తమైన భాగవతాన్ని తిరిగించిన మహాకవి బ్రహ్మర పోతనామాత్యుడు. ఆయన మహాభక్తుడు. భక్తి పారవస్యంతో భగవంతుని లీలలను గానం చేశాడు. ఆయన పోతన భాగవతంలో పద్యాలు తెలుగునాట ఇంటింటా పాడుకుంటారు. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్. ఈ వీడియోని 10 మందికి షేర్, మీ మిత్రులకు షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని ప్రోత్సహించండి. స్వస్తి. జయ శ్రీరామ్.